హలో, మాజీ మంత్రివర్యులు మన శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారు విచ్చేశారు కాబట్టి మనమందరం తనని స్వాగతం సుస్వాగతం తెలుపుతూ దయచేసి కొద్దిగా నిశ్శబ్దంగా కూర్చోవాలని చెప్పేసి కోరుతున్నాను. ఇటు పక్కన ఉన్న వాళ్ళ దగ్గర ముంగట్టుకొచ్చి నిలబడితే బాగుంటాయి. స్వాగతం సుస్వాగతం చప్పట్లతో అమ్మా
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం గట్టిగా చప్పట్లు అందరూ. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం.
పక్క జరగండి ప్లీజ్. పొద్దుటూరి సుదర్శన్ రెడ్డి గారు మన శాసనసభ్యులు, జిల్లా అధ్యక్షులు మానాల మోహన్ రెడ్డి గారికి రావాలని చెప్పేసి కోరుతున్నాము. మరియు పట్టణ అధ్యక్ష మన జిల్లా అధ్యక్షులు సభను ఉద్దేశి మాట్లాడాల్సి మానాల మోహన్ రెడ్డి గారు మాట్లాడాలని చెప్పేసి కోరుతున్నాం. పౌరులు ఉప
పార్లమెంట్ ఎన్నికల్లో భాగంగా బోధనలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పెద్దలు మన శాసనసభ్యులు మాజీ మంత్రివర్యులు మన నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడు వచ్చిర్రు. ఇక్కడ అక్క చెల్లెలందరూ ఈ కార్యక్రమం రావడానికి వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఐదు సంవత్సరాల క్రితం ఇదే పార్లమెంట్ ఎన్నికల్లో మీరంతా కలిసి కూడా పువ్వు గుర్తు కొట్టేసి, తల్లి అవునా కదా? ఆ పువ్వు గుర్తు కొట్టేస్తే ఏం జరిగింది? ఏం జరిగిందంటే ఐదు వందల రూపాయలు నాలుగు వందల పది రూపాయలకున్న సిలిండరు పదకొండు వందల యాభై రూపాయలకు పోయింది, అవునా కదా? పదకొండు వందల యాభై రూపాయలకు పోతే అంటే ఒక ఇంట్లో సంవత్సరానికి ఎనిమిది సిలిండర్లు పట్టుకున్న ఏడు వందల రూపాయల చొప్పున, ఏడు వందల రూపాయల చొప్పున అంటే సంవత్సరానికి ఐదు వేల ఆరు వందల రూపాయలు. అంటే ఐదు సంవత్సరాలలో ఇరవై ఎనిమిది వేల రూపాయలు మీ దగ్గరికి వెళ్ళి గుంజుకున్నారు బీజేపీ వాళ్ళు, నరేంద్ర మోడీ. అంటే ఇక ఏమో ఎందుకు గుంజుకున్నారంటే దేశం కోసం, ధర్మం కోసం అంటారు. అంతేకాకుండా నూనె, పప్పు, ఉప్పు రేటు మీద రేటు పెంచి మన నడ్డి విరిచిండు నరేంద్ర మోడీ. ఇప్పుడు మళ్ళీ వచ్చింది. మొన్న దాకా కరెంటు బిల్లు పెంచిన కేసీఆర్ మీరు ఓడగొట్టారు, ఎందుకంటే మీకు ఇబ్బంది అయింది కాబట్టి. ఇప్పుడు పప్పు, ఉప్పు, నూనె, సిలిండర్ ధరలు పెంచినటువంటి మోడీకి సంబంధించిన ఎన్నికలు కాబట్టి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో జగిత్యాలకు సంబంధించినటువంటి జీవన్ రెడ్డి గారు మన కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఇప్పుడు రేపు జీవన్ రెడ్డి గారు గెలవడం ద్వారా ఈ ప్రాంతంలో ఈ ప్రాంతంలో ఉన్న బూతులో లీడ్ వస్తే మనం గతంలో మాట్లాడుకున్నట్టు ఇప్పటికే బస్సులో ఫ్రీ వచ్చింది, ఇప్పటికే రెండు వందల యూనిట్ల కరెంటు బిల్లు ఫ్రీ వస్తుంది. కొంతమందికి కార్డు లేక వస్తలేదు అంటారు, వాళ్ళందరూ కూడా మీరు రాపించుకుంటే వస్తుంది అది కూడా. అదేవిధంగా హాస్పిటల్లో పోతే పది లక్షల వరకు ఫ్రీగా వైద్యం చేసే పరిస్థితి వస్తుంది. పెద్దలు సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వంలో మహాలక్ష్మి పథకంలో ఇంతకుముందు చెప్పినట్టు కోడలకు రెండు వేల ఐదు వందలు, అత్తకేమో నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇచ్చి లొల్లి లేకుండా చేసే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో సుదర్శన్ రెడ్డి గారు ఆ కార్యక్రమం నిర్వహిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించుకోవాలా. ఆ ఒక్క పూట ఏదైతే ఏందని మీరు ఇంకో దానికి వేస్తే ఈ ఏరియాలో డబ్బులలోకి వెళ్ళి ఎన్నోట్లు పడ్డాయని చూస్తారు. ఎన్నోట్లు పడ్డాయని చూసిన తర్వాత అరే ఈ ప్రాంతంలో ఈ ఏరియా పేరు ఏ పేరు రాకాసిపేటలో ఓట్లు బాగా పడ్డాయంటే అరే ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ పెన్షన్లు ఇప్పించాలా, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇల్లు ఇప్పించాలనుకుంటే ఒక ఆలోచన సార్కి వస్తుంది. కాబట్టి మీరు అందరూ జాగ్రత్తగా వినండి. పదేళ్ళ నుంచి ఏం చెప్పారు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పి ఇక్కడ ఉన్న పాత ఎమ్మెల్యే ఇచ్చి రమ్మని కొడకన్నా. మరి అంతకుముందు కాంగ్రెస్ ఉన్నప్పుడు సార్ ఎమ్మెల్యే ఉన్న మంత్రి ఉన్నప్పుడు ఇల్లు ఇచ్చిరా? ఇచ్చిర్రు కదా. అందుకనే మీకు ఇప్పుడు ఏం చెప్తున్నామంటే అప్పుడు సార్ ఉన్నప్పుడు ఇల్లు ఇస్తే ఇప్పుడు మన కొడుకు కోడలు వచ్చింది వాళ్ళు పెరిగి వేరే అనుకుంటున్నారు. ఇల్లు లేక బాధ ఉన్నది కాబట్టి ఇల్లు లేని వాళ్ళందరికీ మళ్ళా ఐదు ఐదు వేల ఐదు లక్షల రూపాయలు ఇచ్చి మీరు ఇల్లు కట్టుకోమంటారు. ఎస్సీ ఎస్టీలు అయితేనేమో ఆరు లక్షలు ఇచ్చి ఇల్లు కట్టించుకునే ప్రయత్నం మన పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇక్కడ మీకు ఇస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి మీరు వేసే ఓటు మీకు ఇవన్నీ రావాలనో వద్దనేది నిర్ణయిస్తుంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఓటు చేతి గుర్తుకు ఓటేసి జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నగర కాంగ్రెస్ నగర కాంగ్రెస్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.
సుదర్శన్ రెడ్డి గారి యొక్క
ప్రస-
మన పెద్దలు సురేందర్ రెడ్డి అన్న గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు మన పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు వచ్చారు కాబట్టి ఏదైతే గత అసెంబ్లీ ఎలక్షన్లో మనం ఆరు గ్యారంటీ స్కీములు ఇస్తామని ఎన్నికలకు వెళ్ళామో మీరందరూ ఆ గ్యారంటీ స్కీములు నమ్మి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మన కాంగ్రెస్ అభ్యర్థి సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించిన తర్వాత ఆరు గ్యారంటీ స్కీముల్లో ఏదైతే బస్ ఫ్రీ ఇస్తామన్నామో మహిళలకి బస్ ఫ్రీతో పాటు రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అలాగే గ్యాస్ సిలిండర్ ఐదు వందలకి, ఆరోగ్యశ్రీ ఏదైనా మనకి వైద్య ఖర్చుల కోసము ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యం చేయించుకోవడానికి పది లక్షల వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేసుకోవడానికి ఈ హామీలు నెరవేర్చడం జరిగింది. మీ అందరికీ అందుబాటులోకి వచ్చినాయి. తర్వాత పోతే మనము ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాట ఇచ్చినాము. అదే అలాగే ఆడపడుచులకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ ఇస్తామన్నాము. ఈ మూడు నెలల తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నెలల తర్వాత ఎలక్షన్ కోడ్ పడ్డది కాబట్టి ఈ ఎలక్షన్ల తర్వాత ఆ రెండు వేల ఐదు వందలు అలాగే ఇందిరమ్మ ఇల్లు మనం మళ్ళా ఇప్పుడు మన పార్లమెంటు అభ్యర్థి జీవన్ రెడ్డి గారిని పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించినట్లయితే మనకి కేంద్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే ప్రతి ఇంట్లో ఒక మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం ఒకటి ఉంది. దానితో పాటు మనకి గ్రామాల్లో ఏదైతే ఉపాధి హామీ పనులు కరువు పనులు ఉన్నాయో పట్టణాల్లో కూడా కరువు పనులు పెట్టి నాలుగు వందల రూపాయలు రోజు కూలి పడేటట్టు ఈ రెండు స్కీములు ఉన్నాయి. కాబట్టి మనం రైతు వారీగా ఉండే కుటుంబాలు కాబట్టి ప్రతి ఒక్కరూ ఆలోచించి వేరే పార్టీకి ఓటేయకుండా మన చేతి గుర్తుపై ఓటేసి మన సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వాన్ని అలాగే మన జీవన్ రెడ్డి గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరూ మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన రాకాసిపేట ప్రాంత ప్రజలకు అలాగే నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు మన పెద్దలు ఎమ్మెల్యే గారు సుదర్శన్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
వేదిక అలంకరించిన కూడా వచ్చేసిన నా మహిళా సోదరీమణులకు, రైతులకు, యువకులకు, ప్రెస్ సోదరులకు అందరికీ నా నమస్కారం. రేపు మళ్ళీ సోమవారం నాడు ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్ అనేది మీరు అందరూ ఏదో ఓటేసిండ్రు, ఐదు వందలు ఇచ్చిండ్రు, ఓట్లు వేసిండ్రు కాదు. ఇప్పటిదాకా మోహన్ రెడ్డి గారు చెప్పారు, శరత్ రెడ్డి గారు కూడా చెప్పారు. ఇవన్నీ ఓట్లు వేసిన తర్వాత మన పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వాలి, ధరలు పెంచొద్దు, మనకు పని చూపించాలి, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలి. ఇది మీరు ఓట్లు దాని కొరకు. కానీ ఈ పది సంవత్సరాల నుంచి ఆ కేసీఆర్ సార్ ఆయన ఉద్యోగాలు ఇంటింటి దువ్వులను ఆయన చెప్పాయి. ఈయన మన మోడీ సార్ పువ్వు గుర్తు ఆయన సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు, ఒక ఇంటికి పదిహేను లక్షలు ఇస్తామన్నారు. రకాశపేట కొన్ని వచ్చినట్టున్న పదిహేను లక్షలు కొందరు ఇళ్లకు. ఓ వచ్చినాడు కదా బాబు, మరి ఓట్లు వేస్తామంటున్నారట కదా. పదిహేను లక్షలు ఇస్తామనే పదిహేను లక్షలు లేవు, రెండు కోట్ల ఉద్యోగాలు లేవు, మంచు నూనె, పాల ప్యాకెట్లు, ఈ బట్టలకు ఎన్ని ట్యాక్సులు వేసారు. ఇప్పుడు మంచి నూనె ఎంత? నూట ముప్పై రూపాయలు. ముందు ఎంత ఉందో మనం ఉన్నప్పుడు అరవై రూపాయలు ఉండే, డబ్బులు ఎక్కువైంది. ఎందుకు ఎక్కువైంది? ఇదేనా మనకు? అదేవిధంగా ప్రతిది ఎక్కువై చదువుకున్న పిల్లలకు ఉద్యోగాలు లేవు, మంచి కాలేజీలో చదువుకునే దానికి అవకాశాలు లేవు. ఇవన్నీ మనని ముక్కు విండి వసూలు చేసి పెద్ద పెద్ద వాళ్ళకి ఇచ్చుడు తప్ప గరీబులందరినీ పక్కన పెట్టారు. అది పువ్వు గుర్తు పార్టీ వాళ్ళు, మోడీ సార్ గారు. మళ్ళీ ఇప్పుడు ఓట్లకు వస్తా ఉన్నారు, భగవంతుడి పేరు మీద చెప్తా ఉన్నారు, ఇంటింటికి అక్షంతలు పంపుతా ఉన్నారు. మనమందరం ఎవరికి చేతనైన వాళ్ళు భగవంతుని ప్రార్థించుకుంటాం, పూజ చేస్తాం, గుడికి పోతాం, ఇంట్లో కూడా చేస్తాం. ఇవన్నీ మనసులో పెట్టుకుంటాం భగవంతుని. కానీ ఓట్ల కొరకు వచ్చి పదిహేను ఒకటి చెప్పిండు, ఉద్యోగాలు ఇస్తాం, మీకు ఇల్లు కట్టిస్తామని. అవన్నీ ఏలే, అవన్నీ మళ్ళీ చెప్పొద్దని ఇప్పుడు గుళ్ళో తెచ్చిపెట్టారు. ఇదా వీళ్ళు మన పిల్లలకు మనల్ని పోషించేటోళ్ళు. కాబట్టి రేపు మీరు మొన్న వేసిన ఎలక్షన్లో ముందు ఆరు ఏళ్లకు ఇల్లు నడుపుతారు ఆడివారు. కాబట్టి మీకు ఇళ్ళల్లో ఇప్పుడే చెప్పారు, గ్యాస్ సిలిండర్ ఎంత పెరిగింది, డబుల్ కంటే ఎక్కువైంది. అదేవిధంగా కరెంటు బిల్లు అట్టనే, బస్సులు కూడా అట్టనే. ముందు ఎంత ఉండే మనం ఉన్నప్పుడు ఇడికెళ్ళి నిజామాబాద్కు, ఇప్పుడు ఎంత?
ఇప్పుడు వ్యవసాయం చేస్తా ఉన్నారు మీరు అందరూ. ఒక ఎకరంకు వేసిన దానికెళ్ళి దున్నిన కాడికెళ్ళి కోత పోసిన దాకా నలభై లీటర్లు కలిపితే మనం ఉన్నప్పుడు అరవై రూపాయలు ఉండే, ఇప్పుడు నూరు రూపాయలు అయ్యి నలభై రూపాయలు పెరిగినాయి. అంటే ఎకరాకు పదిహేను వందలు. మందు సంచులు ధరలు పెంచారు, పెంచారు ఆ మందు సంచులు, మందు సంచులు సగం పెంచినాయి. మరి ఇవన్నీ పెంచినాక మనకేం చేసిందని ఒక్కటి ఆలోచించు. మీ అందరికి చెప్తా ఉన్నా, మగవాళ్ళకు కూడా, ఊరికే అసైన్లో కాదు, ఓటే ఓటు వేసినప్పుడు ఇవన్నీ ఆలోచించకుండా వేస్తే వాడు ఐదు వందలు ఇచ్చిండు, ఇటు మా కులపోడు, ఇవన్నీ నడే. వీడు ఈ పార్టీ వాళ్ళు గెలిచిన వాళ్ళు మనకు ఐదేళ్ళు నడుపుతారా? ఇబ్బంది అందరూ చూసినాం. ఇప్పుడు మనకు నిలబడ్డైనా బాగా మా లెక్క ఎక్స్ప్రెస్ రేపు గెలిస్తే మన ప్రభుత్వం ఢిల్లీలో వస్తే ఆయనకు మినిస్టర్ వస్తుంది, మినిస్టర్ వస్తే మనకు పది పనులు వస్తాయి. ఇవన్నీ తప్పనిసరిగా మీరు ఆలోచించండి. రైతులు యువకులకు కూడా చెప్తా ఉన్నాను, మీరు ముస్లిం भाइयों को भी बोल रहा हूं, मेहरबानी करके वोट के दिन काम बंद करके परसेंटेज बढ़ाओ सब लोग। మేము ఆ పని పోతాం ఈ పని పోతాం అనద్దు, అందరు ముందు వచ్చి ఓట్లు వేయద్దు. ఓట్లు వేసినాక మన పార్టీ గెలిస్తే ఇప్పటిదాకా ఎప్పుడు పెన్షన్ కానీ కొత్తిల్లు కానీ, కొత్తిల్లు మనం ఈ ఏడాదికి మూడు వేల ఐదు వందల ఇల్లు మనకి ఇచ్చారు మన కాన్స్టిట్యున్సీకి. మీకు భోజనం పట్టణం కూడా ఇస్తాం గరీబులకు. ఎంత? ఐదు లక్షలు. ఎస్సీలకు ఆరు లక్షలు. ఈ విధంగా అన్ని విధాలుగా చూస్తా ఉన్నాం. మరి మేము ఏమడుగుతున్నాం? వాళ్ళు చేయలే పదేళ్ళు, మేము చేస్తామంటున్నాం. చేస్తామన్న వాళ్ళకు ఆ నిలబడ్డాను కూడా మంచి వ్యక్తిని కాబట్టి తప్పనిసరిగా మీరందరూ కాంగ్రెస్కి వేయాలి. అదేవిధంగా రైతులకు కూడా రేపు ఇరవై తారీఖు నాడు నిజాం సాగర్ కినాలు వదలమని చెప్పినాం. మీరు కూడా ఆ కాలువ తీయమని చెప్పినా మనకు నీళ్లు రాదేందుకు, ఏ కాలువ తీసేసుకొని చెరువు నింపుకోండి, మాకు తాగడానికి ఇవ్వండి, మీరు నాట్లు వేసుకోవడానికి ఉంచుకోండి. ఈ విధంగా అన్ని చూస్తా ఉన్నాం మేము. వచ్చి మూడు నాలుగు నెలలనే ఇవన్నీ పనులు చేస్తా ఉన్నాం. మళ్ళీ అక్కడే వేరే ఆలోచించకుండా ఇంకేమున్నాయి చెప్పేటి. అదేవిధంగా రైతులకు కూడా చెప్తా ఉన్నారు, ఈ ధరణిలో నీ భూమి నాకు, నా భూమి నీకు రాసినవి ఉన్నాయి. అవి కూడా ఇప్పుడు కొన్ని అయిపోయినాయి. కానీ ఒక ఎలక్షన్ అయినాక పదిహేను రోజుల తర్వాత నేను ఒక రోజు వచ్చి తహసీల్ ఆఫీసులో కూర్చుని మీ భూములు మీకు ఇప్పిస్తాను. ఎవరు ఎవరెక్కడ బాధపడేది లేదు. పార్టీ అవసరం వాడు బంద్ చేస్తే మనకు పోతుంది. ఈ రే బాపు, ఇంద్ర బాపు, ఆయన మీ సారు, పోయిన సారు, మోడీ సారు ఇద్దరు కలిసి నడిసే ఫ్యాక్టరీ మంచిగా చేస్తాం, మంచిగా నడిపిస్తాం. నరికి ఎలక్షన్లప్పుడు ఆయన బంద్ పెట్టి రాలేదా? బంద్ పెడితే అప్పుడు లోన్ ఉంటే నాలుగు వందల కోట్లు లోన్ అయింది. ఇప్పుడు ఎంత? నాలుగు వందల కోట్లు బ్యాంకులో లోన్ తీసుకున్నాయి. అంతైతే బ్యాంకులకు అయ్యా అబ్బాయిని దండం పెట్టి రెండు వందల కోట్లకు తగ్గించినాం, అడ్డీలు తీసేపించి. దాంట్లో మరి ఇంకా నూట డెబ్బై ఉంటే వంద డెబ్బై ఉంటే మొన్న మన ముఖ్యమంత్రి ఎవరు? ఎవర్రా బాపు? నువ్వు కాదురా బాపు, గాళ్ళ కాదు, ఎవర్రా? రేవంత్ రెడ్డి గారు ఒకటే చెక్కు నలభై మూడు కోట్లు ఇచ్చారు. ఫ్యాక్టరీ కూడా
Congress party, Congress party, Congress party, Revanth Reddy, Revanth Reddy, Reddy నాయకత్వం, రెడ్డి నాయకత్వం.
ఫ్యాక్టరీ.
रहीम भाई और आहद भाई जहाँ कहीं भी हो।